అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ జిల్లా పార్టీ కార్యాలయంలో మా AICC AP incharge joint secretary అయిన పాలకవర్మ గారు ఇక్కడ జిల్లా కార్యవర్గాన్ని ఉద్దేశించి విస్తృత సమావేశానికి హాజరయ్యారు. మా జిల్లా ఇప్పుడు ఇవాళ ఏపీలో కానీ మా విశాఖపట్నం జిల్లాలో కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మొన్నటి వరకు పీసీసీ అధ్యక్షురాలు రాష్ట్ర పర్యటన చేయడం జరిగింది. మా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆవిడ రాష్ట్ర పర్యటన తర్వాత మా AICC incharge joint secretary Palak Varma గారు, అలాగే నూతనంగా మా జిల్లాకి ఇన్ఛార్జ్గా నియమితులైన అరుణ్ కుమార్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మా కార్యక్రమానికి వచ్చినందుకు వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమం ఎందుకంటే మేము ఇది మా కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశం. ఈ సమావేశానికి పార్టీని బలోపేతం చేయడానికి అలాగే కమిటీలు మేము ఏమేసామో చెక్ చేయడం కోసం మాకు విచ్చేశారు ఏఐసిసి నుంచి మేడం గారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మేడం గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు అరిగెల అరుణ్ కుమారి, నాది ఈస్ట్ గోదావరి జిల్లా. పిసిసి అధ్యక్షురాలు నన్ను విశాఖపట్నం జిల్లాకు ఇన్ఛార్జిగా వేయటం జరిగింది. ముందుగా ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ జిల్లా యొక్క విస్తృత స్థాయి సమావేశానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. నాతో పాటు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ అలాగే శ్రీ పాలక వర్మ గారు కూడా రావటం జరిగింది. వార్డు స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలు అలాగే వార్డు సభ్యులు అందరూ కలిసి ఈరోజు పార్టీ అభివృద్ధి చెందడానికి ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలో ఈరోజు అంతర్గతంగా మేము కూర్చుని చర్చించుకోవడం జరుగుతుంది. పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మోడీ వ్యవహారం చూసుకున్నా, కూటమి ప్రభుత్వం చూసుకున్నా భారతదేశాన్ని తాకట్టు పెట్టే విధానంలోనే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి తప్ప ప్రజల కోసం కానీ దేశం కోసం కానీ వాళ్ళు ఆలోచించే పరిస్థితి లేదు. అలా ప్రస్తుత కాలంలో చూస్తున్న స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్తున్నారు. ఆ స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది అదానీకి ఉపయోగపడే వ్యవహారమే కానీ ప్రజలకు ఉపయోగం ఏమీ లేదు. ఇప్పటికే కరెంటు బిల్లులు మోత మోగిపోతున్నాయి. కానీ ఇవన్నీ కూడా మోడీకి అక్కర్లేదు. యోగా చేద్దాం, గిన్నిస్ బుక్లో రికార్డు సంపాదిద్దాం అన్న ఆలోచన తప్ప వేరే ఆలోచనే లేదు మోడీ ప్రభుత్వానికి. మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఎప్పటికైనా ప్రజల కోసం ఆలోచించండి, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఆలోచించండి, సామాన్యుల కడుపు కొట్టొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Namaste, myself Dr. Palak Verma. In our Congress party, we have a routine activity of district executive meetings where we come and review the ongoing process of the activities done by the party team members down ground the line. I am here in Visakhapatnam for the party activities review meeting, as well as noting down my points of what needs to be focused by our party in the ground line. As you all are aware, Visakhapatnam steel plant is a burning issue for people in Visakhapatnam. Our PCC president has also regularly visited. Last time even I visited for the same, and will keep on fighting for the people here. And local issues are always raised by the local team or the district team, and national issues are always raised by the AICC team, and state issues are raised by the PCC team. And I would like to bring to your notice that recently you all would have heard that Rahul ji has been speaking that in Maharashtra election votes theft happened, and a study has been done there also, and recently in Karnataka Lok Sabha by election also, wherein with the records we have that voters were migrated for voting from the neighboring states. One voter with the same photograph had 7 to 8 different voting I cards in different booths with different names and same photographs. This malpractice has been done by the BJP, TDP, Janasena alliance also. And this records of Maharashtra and Karnataka will soon be revealed by the Congress party.